Hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా కరెంట్ బిల్లుకి సంబంధించి వచ్చినటువంటి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒక గుడ్ న్యూస్ గురించి అయితే మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో వివరాల్లోకి వెళ్తే కనుక ముందుగా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే కరెంట్ బిల్లుకి సంబంధించి విచ్చలవిడిగా కరెంట్ బిల్ రేట్లు అనేవి అయితే పెంచారు. సో దానిపైన బిల్ పైన అయితే తప్పకుండా దానికి సంబంధించి ఏమేం అనేవి పెంచారో తప్పకుండా మెన్షన్ చేసి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా అనవసరంగా పెంచేసి యూనిట్ ఛార్జ్ అనేది డబుల్ చేయడమే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయమే తెలుసు. సో మన ఇప్పుడు సీఎం చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా ఫ్రీ ఉచిత కరెంట్ బిల్ అనేది చేయడమే జరిగింది. చాలా రంగాల వారికి కూడా ఇది ఒక మంచి వార్త అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు తల్లికి వందనం పథకం కానీ ఇప్పుడు వేరే పథకాలకి ఏంటంటే మూడు వందల యూనిట్లకు సంబంధించి ఎక్కువగా ఉండి రాలేదని చాలామంది అయితే ఉన్నారు. సో వారందరూ కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. దాంట్లో సచివాలయంకి వెళ్ళి మీరు దరఖాస్తు పెట్టుకోండి. సో వచ్చే లిస్ట్లో ఇప్పుడు ముప్పై తారీఖున ఒక లిస్ట్ అయితే వస్తుంది కదా తల్లికి వందనానికి సంబంధించి అయినా సరే, ఆ లిస్ట్లో తప్పకుండా మీ పేరు అయితే ఉంటుంది ఎలిజిబుల్ లిస్ట్లో అని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో కరెంట్ బిల్ కట్టే వారికి ఏంటంటే కనుక చాలామంది ఎవరైతే కూడా ఇప్పుడు ఫ్రీ కరెంట్ బిల్ లేకుండా అయితే ఉన్నారో వారందరూ కూడా గ్రామ సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోండి. సో మీ అందరికీ కూడా ఉచిత కరెంట్ బిల్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో అందరూ కూడా ఆల్మోస్ట్ మూడు వందల యూనిట్ల లోపే కాల్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి అందువల్ల. సో ఎక్కువగా చేస్తే ఏంటంటే కొన్ని బెనిఫిట్స్ అంటే వచ్చే స్కీమ్స్కి సంబంధించి కొన్నింట్లో ఇన్ఎలిజిబుల్గా అయితే ఉంటారు కాబట్టి త్రీ హండ్రెడ్ యూనిట్స్ లోపల అయితే కాల్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి కరెంట్ బిల్లుకి సంబంధించి. సో ఈ జూలై ఒకటి నుంచి అందరూ కూడా దరఖాస్తులు అనేవి చేసుకోవడానికి ప్రభుత్వం నుంచి అవకాశం అయితే కల్పిస్తుంది. సో దానిపైన మంచి అఫీషియల్గా అప్డేట్ వచ్చిన తర్వాత నేనైతే మీ ముందుకైతే మరొక వీడియో అయితే తీసుకొస్తానండి. సో ప్రతి ఒక్కరు కూడా కరెంట్ బిల్లుకు సంబంధించి గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. యా వీడియో అయితే ఇంతే గైస్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.